ఎప్పటికైనా వాళ్ళ భర్తల్ని సరిదిద్దుకొని మీ భర్తల్ని వాళ్ళతో పోటీ పడి చెప్పడం అన్నమాట.
విజయవాడ నగర వ్యాప్తంగా sankranti పండుగ అంగరంగ వైభవంగా జరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం వద్ద అయితే ఉన్నాం.
ఇది చాలా బ్రహ్మాండమైన సాంగ్ అండి ఇది.
విజయవాడ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క పండుగ అనేది అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న పరిస్థితి ఉందో ప్రస్తుతం వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇప్పుడు వీటన్నిటికీ కూడా డైరెక్షన్ చేసి వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చినటువంటి గొప్ప గురువు గారు మన వెంకటరామ శర్మ గారిని వేదిక మీదకి
మేడం, ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఎంత వైభవంగా చేస్తారు, ఇప్పుడే మిమ్మల్ని చూసిన పరిస్థితి ఉంది. ఇంకా ఏమేమి ఈవెంట్స్ కలెక్ట్ చేశారు, అలాగే ఏ విధంగా జరుగుతున్న పరిస్థితి?
నా పేరు దారా కరుణశ్రీ.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మన డిస్ట్రిక్ట్ ఫస్ట్ లేడీ గవర్నర్, 2018లో గవర్నర్గా చేశాను.
అదేవిధంగా శ్రీమతి వెంకటరామ శర్మ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
విజయవాడ వాకర్స్ కమిటీ మెంబర్. ఈ రోజు దాదాపుగా 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాము విజయవాడ వాకర్స్ తరపున sankranti సంబరాలు.
మీరు అమ్మ కళాకారులందరూ కూడా గురువు గారి దగ్గర వెనక్కి వచ్చేసి నుంచోవలసిందిగా కోరుతున్నాం.
పొద్దున్నే 5:30 స్టార్ట్ అయింది. భోగి మంటలతో స్టార్ట్ అయింది. తర్వాత కనక చప్పట్లు, విన్యాసాలు, గంగిరెద్దులు, దాంట్లో గంగిరెద్దులు అలగటము, హరిదాసు రావడము, హరిదాస్కి అందరూ మేము ఇవ్వటము. ఇప్పుడు హరిదాస్ కూడా కొత్తగా స్కానర్ కూడా పెట్టారు.
మన
డొనేట్ చేయడానికి చేంజ్ లేదంటారని స్కానర్ కూడా పెట్టేశారు.
రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు సభ జరిగినప్పుడైనా, గవర్నర్ గారు సభ జరిగినప్పుడైనా, ఏదైనా మన రాష్ట్రంలో ఒక పెద్ద ప్రోగ్రాం జరిగితే అక్కడ తప్పకుండా గురువు గారు వెంకటరామ శర్మ గారు అక్కడ ఉంటారు.
మేమందరం కోలాటాలు ఆడటము, డప్పులు, నృత్యాలు, ఇంకా ఇప్పుడే జానపద నృత్యాలు కూడా పిల్లలు చేశారు. నిన్న రాత్రి ఏమో ముగ్గులు పోటీలు అది కండక్ట్ చేయడం జరిగింది. నేను జడ్జిగా వ్యవహరించాను. చాలా అద్భుతంగా జరిగింది. కొన్ని వందల మంది ఉదయం 5 గంటలకే వచ్చేసి చలిలో ఇంత మంచులో కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు.
మన సీఎం గారి ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా కూడా ఆయన ట్రూప్ని పిలిచి అక్కడ ప్రోగ్రామ్స్ ఇప్పించడం అనేది చాలా గొప్ప విశేషం అది.
sankranti మనం పల్లెటూరుకి వెళ్లకుండానే సిటీలో ఇందిరాగాంధీ స్టేడియంలో ఇక్కడ పండుగ వాతావరణం పల్లెటూరులో ఎలా ఉంటుందో అంతకు మించి అన్నట్టుగా మా విజయవాడ వాకర్స్ అసోసియేషన్ చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది.
కాబట్టి పిల్లల్ని ఇంకా ఎంతో మంది పిల్లల్ని మన రాష్ట్రంలో తయారు చేసి పక్క రాష్ట్రాల్లో కూడా ప్రోగ్రామ్స్ ఇప్పిస్తారని మా అసోసియేషన్ తరఫున మేము కోరుకుంటున్నామండి.
మరి ఈ రోజున మీరు కూడా ఇలా కవరేజ్ చేస్తున్నారు. ముందుగా మీ మీడియా మిత్రులకు కూడా పండగ అంటే మీరు కూడా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలి, కానీ మీరు కూడా ఈ టైంలో మీ ఫ్యామిలీని పక్కన పెట్టి కవరేజ్ కోసం వచ్చారు.
ఎందుకంటే వారి ఆధ్వర్యంలో ఈ పిల్లలందరూ కూడా అంత అద్భుతంగా
మీ అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా భోగి sankranti శుభాకాంక్షలు.
అంటే మేడం, ఎప్పటి నుండో చూసుకుంటే కూడా ఇటు sankranti పండుగ అంటే కూడా చాలా ఇటు ఊళ్ళల్లో ఎక్కువ బాగా జరుగుతున్న పరిస్థితి ఉంటుంది.
డ్యాన్స్ చేస్తున్నారంటే చాలా సంతోషం అమ్మా. దాంట్లో ఒక భాగంగా మా ఫోటోగ్రాఫర్ ఉన్నారు ఆయన పేరు చెప్పమండి, వాళ్ళ అమ్మాయి ఉంది ఇది
అలాగే పట్టణాల్లో కూడా చాలా రేర్ అంటుంటారు. కానీ ఇప్పుడు చూస్తే ఆ శోభ అంతా కూడా పల్లెటూరు నుండి ఇటు మన పట్టణాలకు నగరాలకు విస్తరించిన దాన్ని కూడా ఉంది.
సుదీప్తి అండి, ఇచ్చిన సుదీప్తి బాగా చేస్తుంది.
సో ప్రధానంగా ఆచార సాంప్రదాయాలు అనేది భావితరాలు కూడా ఖచ్చితంగా తెలియాలి. ఈ నేపథ్యంలో ఇలా సెలబ్రేషన్ చేయడం, పట్టణాల్లో కూడా ఇలా విస్తరించడం ఆచారాలు కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
ఎందుకంటే నేను లావుగా ఉన్నాను, అమ్మాయి సన్నంగా ఉంది కాబట్టి ఆ సన్నంగా ఉండడం వల్ల బాగా
అంటే ఇదివరకు ఏంటంటే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చిందండి. చాలా మంది ఏంటంటే పిల్లలకి ఏం తెలిసేది కాదు sankranti అంటే ఏంటి అనేది.
సంతోషం అమ్మా. రండి,
కానీ ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా ఏంటంటే మళ్ళీ పాత ఆచారాలను మళ్ళీ ముందుకు తీసుకొచ్చి sankranti అంటే ఇలా ఉంటుంది, పల్లెటూరుకు వెళ్తేనే కాదు మన సిటీలో కూడా sankranti ఇంత బాగా చేసుకోవచ్చు అన్నట్టుగా పల్లెటూరులో ఎలాంటి వాతావరణం ఉంటుంది అలాంటిది దానికి మించి ఇక్కడ మనం సెలబ్రేట్ చేసాము.
చాలా చాలా దండపాలు రామకృష్ణరావు మేడం గారి సార్ గారికి ఇమ్మని అందజేస్తున్నారు కోరుతున్నాను.
ఈ రోజున 3 సంవత్సరాల పిల్లలు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కూడా ఈ భోగి మంటల్లో పాల్గొన్నారు, ముగ్గుల్లో పాల్గొన్నారు, అండ్ వాళ్ళు కూడా డాన్సెస్ చేశారు, డప్పులు కొట్టారు, అన్నిట్లో కూడా వాళ్ళు పాల్గొని ఈవెన్ గంగిరెద్దులకు కూడా వాళ్ళు చక్కగా వచ్చి బియ్యం అదే వేసి చాలా బాగా సెలబ్రేట్ చేశారు.
ఇదే ప్రోగ్రామ్ కనుక వేరే కనుక చేస్తామంటే పెద్ద ఖర్చులు వచ్చాయి. కానీ మన అసోసియేషన్ అనగానే ఆయన ఎటువంటి అభ్యంతరం చెప్పకుండా మనకి పిల్లలతో మంచి ప్రోగ్రామ్స్ ఇప్పిస్తారు.
పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలు పెద్దవాళ్ళు కాదండి, 75, 80 ఏళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఏంటంటే చిన్న పెద్ద లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా ఇవాళ ఇక్కడ ఇందిరాగాంధీ స్టేడియం సెలబ్రేట్ చేసుకున్నాము.
అయితే మనం ఏంటంటే ఆయనకి ఇచ్చే జస్ట్ ఖర్చులకు మాత్రమే మనం ఇస్తున్నాము.
విజయవాడ వాకర్స్ మరి అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రభాకర్ గారు, పెద్దినేని చక్రధర్ గారు చాలా బాగా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేశారు.
దానికి కానీ ప్రతి సంవత్సరం కూడా మాకు కూడా కోఆపరేట్ చేయవలసిందిగా గురువు గారిని కోరుతున్నాను.
మేమందరం కూడా వచ్చి చక్కగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. sankranti అంటే రేపు sankranti, బట్ భోగి రోజునే sankrantiని కూడా ముందు రోజే మాకు ఇక్కడ చూపించారు. చాలా హ్యాపీగా ఉంది.